ప్రతి శుక్రవారము ఉపవాసం ఉంటూ స్వస్థతల కొరకు ఎన్నో సమస్యల నుండి విడుదల పొందడానికి దేవుని సన్నిధికి వెళుతున్న ప్రియమైన దేవుని విశ్వాసులారా, సిలువనాథుడైన యేసుక్రీస్తు మన అందరిపై స్వస్థత ఆశీర్వాదములు కుమ్మరించును గాక. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఎస్తేరు రాణిగా కోటలో ప్రవేశించడమే దేవుని సంకల్పమై ఉన్నది. తన స్వజనులను కాపాడుకునే బరువు బాధ్యతలు ఎస్తేరు రాణి ద్వారా నెరవేర్చాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది. దేవుని ప్రజలను నాశనం చేయాలని, దేవుడిచ్చిన ఆశీర్వాదములు పొందకుండా అడ్డుపెట్టే సైతానును ఎదిరించి విజయం పొందడానికి ఉపవాస ప్రార్థన ఎంతో అవసరమైనది. అదే ఎస్తేరు రాణి తన స్వజనులను కోరినది. మూడు దినములు అన్నపానములు పుచ్చుకొనకుండా తన ప్రజలందరూ ఉపవాసము ఉండాలని కోరిన ఎస్తేరు రాణిగా కోటలో పనికత్తెలతో కఠిన ఉపవాస ప్రార్థనలు చేసి మూడు దినములు అన్నపానములు పుచ్చుకొనకుండా తన ప్రజలందరూ ఉపవాసము ఉండాలని కోరిన ఎస్తేరు రాణిగా కోటలో తన పనికత్తెలతో కఠిన ఉపవాస ప్రార్థనలు చేసినది. దేవుడు వారి మనవిని ఆలకించి తన ప్రజలను మరణకరమైన ఆపదల నుంచి తప్పించే విధముగా రాజు చేసిన చట్టమునే మార్చిన గొప్ప ఉపవాస ప్రార్థన ఎస్తేరు రాణి చేయగలిగినది. ఇంతటి శక్తి కలిగినది ఉపవాస ప్రార్థన. మీరును మీ ఇంటి వారును రక్షింపబడాలన్నా, దేవుడిచ్చే ఆశీర్వాదములు పొందాలన్నా ఇట్టి ఉపవాస ప్రార్థన చేయుట ఎంతో అవసరము. దేవుని దయయందు కుటుంబంలో శ్రమలు ఆపదలు తొలగి రక్షింపబడాలంటే మనము కూడా ఉపవాస ప్రార్థనలు చేయడము కొనసాగించడము దేవుని చిత్తముగా ఉండొచ్చు. కావున విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతలు దేవుని యొక్క చిత్తములో మన అంశములకు నెరవేర్పు కావాలంటే ఇట్టి ఉపవాస ప్రార్థనకు సమయం ఇచ్చి దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండాలి. అట్టి భాగ్యములను సిలువనాథుడైన యేసుక్రీస్తు తన కృపా వాత్సల్యములతో నూరంతలుగా మనెల్లరకు అనుగ్రహించును కాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ప్రార్థన. సర్వోన్నతుడా, కృపోన్నతుడా, సర్వాధికారి, స్వస్థతనిచ్చే రక్షక, ఈ సమయం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
నీ కృపాతిశయమును బట్టి వందనములు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు మమ్మల్ని సజీవుల లెక్కలో పెట్టి మరుగుపరిచిన విధానము నిమిత్తమై నీకు ఏమి ఇచ్చి రుణము తీర్చగలము? నేడు ఈ ప్రార్థన ద్వారా నీ సన్నిధికి రానిచ్చినందుకు స్తోత్రములు. విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు అంగీకరించి లక్ష్యపెట్టి పట్టజాలనంత విస్తారమైన దీవెనల వర్షము కుమ్మరించుము. మాలో ఎవరైనా అనారోగ్యములతో ఉన్నారేమో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయము. నేడు ఎవరైతే జన్మదినములు, వివాహ దినములు, గృహ వేడుకలు, నూతన ఆలోచనలు చేస్తూ ఉన్నారో వారిని దీవించుము, తోడుగా ఉండి నడిపించుము. సైతాను శోధన ఎదుర్కొంటున్న వారికి నీ శిలువ రక్తంతో విడుదల దయచేయుము. సైతాను శక్తులపై నీ అమూల్య రక్తము జల్లి వాడి పీడ నుండి విడుదల దయచేయుము. త్వరలో పరీక్షలు రాస్తున్న వారికి, నీ బిడ్డలందరికీ జ్ఞానమును కొదువగా ఉంటే సమృద్ధి జ్ఞానము దయచేయము. పరీక్షలను ఎదుర్కొనే సామర్థ్యము, విజయము అనుగ్రహించుము. ఉద్యోగమును ఆశిస్తున్న వారికి ఉద్యోగములను, వివాహములు జరగవలసిన వారికి మంచి తోడును దయచేయము. ఆర్థిక ఇబ్బందులు, కోర్టు వ్యాజ్యములు, నష్టములు, కష్టములు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వారికి విడుదల దయచేయము. మా ప్రార్థన ఎవరైతే వినుచున్నారో, ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరికీ మంచి పరిష్కారము చూపుము, ఆశీర్వాదములతో నింపుము. మోసం చేయు వారి బారి నుండి విడుదల దయచేయము. చంటి బిడ్డల నుండి ముదుసలి వరకు ప్రతి నీ బిడ్డ కోరికను మనుషులందరి కొరకు, పరిపాలకుల కొరకును, అధికారులందరి కొరకును, మా యాజకుల కొరకును, ప్రా ప్రార్థనాపరుల కొరకును ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించమని, అరవదంతలు నూరంతలు ఫలములను దయచేసి మమ్మను దీవించి మాలో దృఢ విశ్వాసం పాదుకొల్పమని మా రక్షకుడును నీ కుమారుడును సిలువనాథుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమెన్. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక. ఆమెన్.
దేవారాజా పుత్రులమై తేజరియుదము. దేవాపుత్ర స్వాతంత్ర్యముతో దేవుని చేరుదము, దేవుని చేరుదము, దేవుని చేరుదము. దేవారాజా పుత్రులమై తేజరిల్లుదము. హృదయవాంఛ లన్నీ ప్రభుని ఎదుట పారవేయుదము. ముదముతో ఆ ప్రభుని చూచి ముద్దు పెట్టుకుందాము, ముద్దు పెట్టుకుందాము, ముద్దు పెట్టుకుందాము. దేవారాజా పుత్రులమై తేజరిల్లుదాము.
అందరికీ మరనాత.